తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు, భారతీయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ భారతదేశాన్ని 200 సంవత్సరాలు పట్టి పీడించి బానిసల్లాగా ట్రీట్ చేసినటువంటి బ్రిటిష్ వారికి బుద్ధి చెప్పి ఈ దేశాన్ని విముక్తి చేసినటువంటి గాంధీ గారు మహనీయుడు. వారి అడుగుజాడల్లో ప్రతి భారతీయుడు నడిచే విధంగా వారి యొక్క ఆలోచన, వారి యొక్క సిద్ధాంతం వెలుగులో మరి గాంధీ విజ్ఞాన ప్రతిష్టాన్, అదేవిధంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ 50 సంవత్సరాల స్వర్ణోత్సవాలను నిర్వహించుకుంటున్న సందర్భంగా గాంధీజీ 1,00,000 విగ్రహాల ప్రదర్శన, మరి ఇంటింటా గాంధీ, ప్రతి ఉదయంలో శాంతి అనేటువంటి ఒక గాంధీ ఆలోచన విధానాన్ని తీసుకెళ్లడం కోసం బాపు బాటలో గాంధేయం జగజ్జేయం అనేటువంటి మరి స్ఫూర్తితోటి పనిచేస్తున్నటువంటి గాంధీ విజ్ఞాన్ ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎల్బీ స్టేడియంలో 10, 11, 12, 13 తేదీలలో 1,00,000 గాంధీ గారి విగ్రహాల ప్రదర్శన ఉంటుంది. ప్రతి ఒక్కరు పాల్గొనండి. మనసు నిండా మరి మనం గాంధీ గారి ఆలోచనను, గాంధీ గారి సిద్ధాంతాన్ని నింపుకొని ఈ దేశాన్ని శాంతియుతంగా సౌభాతృత్వంతో మరి ముందుకు తీసుకెళ్లే విధంగా గాంధీ గారి అడుగుజాడల్లో పయనిద్దామని తెలియజేస్తూ అందరూ అక్టోబర్ 10, 11, 12, 13 తేదీలలో ఎల్బీ స్టేడియంలోకి రాగలరు. 1,00,000 విగ్రహాల గాంధీ గారి 1,00,000 విగ్రహాల ప్రదర్శనలో పాల్గొనాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ welcome.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై జగత్,
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై జగత్.